అక్కడ చెట్లకు బంగారం కాస్తోంది. అవును, మీరు విన్నది నిజమే. ఓ పక్క బంగారం రేటు అమాంతం పెరిగిపోతుంటే మరో పక్క చెట్లకు బంగారం కాయడం ఆశ్చర్యంగా ఉంది. డబ్బులు చెట్లకు కాయవు అనే మాటను మనం తరచూ వింటుంటాం. కానీ ఫిన్లాండ్ లో కొన్ని చెట్లు నిజంగానే బంగారాన్ని కాస్తున్నాయి. అక్కడి అడవుల్లోని నార్వే స్ప్రూస్ అనే జాతి చెట్లు ఆకుల్లో సూక్ష్మ స్థాయిలో బంగారు రేణువులు ఉన్నట్లు శాస్త్రవేత్తలు తమ పరిశోధనలో గుర్తించారు. ఈ ఆవిష్కరణ సైన్స్ ప్రపంచంలో కొత్త చర్చకు దారితీసింది. ఫిన్లాండ్ లోని ఉత్తర ప్రాంతంలో ఉన్న కిట్టీల బంగారు గని సమీపంలోని అడవుల్లో ఈ అద్భుతం వెలుగు చూసింది. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఫిన్లాండ్, ఔలు విశ్వవిద్యాలయానికి చెందిన పరిశోధకులు కలిసి ఇరవై మూడు నార్వే స్ప్రూస్ చెట్లపై అధ్యయనం చేశారు. వాటి నుంచి నూట ముప్పై ఎనిమిది ఆకుల నమూనాలను సేకరించి మైక్రోస్కోప్ల సహాయంతో క్షుణ్ణంగా విశ్లేషించారు. ఈ క్రమంలో చెట్ల ఆకుల కొన భాగంలో నానో పరిమాణంలో ఉన్న బంగారు కణాలు ఉన్నట్లు కనుగొన్నారు. భూగర్భంలో సహజ సిద్ధంగా ఉండే బంగారం చెట్ల వేర్లు పీల్చుకునే నీటి ద్వారా నెమ్మదిగా ఆకుల్లోకి చేరుతుందని శాస్త్రవేత్తలు తేల్చారు. ఈ ప్రక్రియలో ఎండోఫైట్స్ అనే బ్యాక్టీరియాతో పాటు ఇతర సూక్ష్మజీవులు కీలక పాత్ర పోషిస్తున్నాయని, అవి బంగారాన్ని ఘన రూపంలోకి మార్చి ఆకులలో నిక్షిప్తం చేస్తున్నాయని వివరించారు. అయితే ఈ లక్షణం అన్ని స్ప్రూస్ చెట్లలో కనిపించదని పరిశోధకులు స్పష్టం చేశారు. నేల స్వభావం, నీటి ప్రవాహం, సూక్ష్మజీవుల ఉనికి వంటి అంశాలు అనుకూలంగా ఉన్న ప్రాంతాల్లోని చెట్లలో మాత్రమే బంగారం నిక్షిప్తమవుతున్నట్లు తెలిపారు. మొక్కల ఆధారంగా భూమిలోని ఖనిజ నిక్షేపాలను అన్వేషించేందుకు ఈ పరిశోధన ఎంతగానో ఉపయోగపడుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. దీనిపై మరిన్ని అధ్యయనాలు కొనసాగుతున్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మా janavani టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.